ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని వీఆర్సీ గ్రౌండులో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించే కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చాగంటి కోటేశ్వరరావు ప్రారంభించారు. సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం టీటీడీ బోర్డు మెంబర్, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీడియాతో మాట్లాడారు.
అంచెలంచెల కృషికి, అచంచలమైన ఆత్మవిశ్వాసానికి ప్రతీక ప్రతిరూపం మన విపిఆర్ గారు. అందరినీ సమాదరించిన దంపతులకు స్వాగతం, శుభ స్వాగతం. వారి సహధర్మచారిణి కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు టిటిడి ఈ పుణ్య దంపతుల అంతరంగంలోని ఆలోచనలకు ఆచరణ రూపాన్ని కల్పిస్తూ భక్తజన అభీష్టాన్ని అందించాలనే సత్సంకల్పంతో ఈ పదవ సంవత్సరం వైపుకు నడిపించే గురువరేణ్యులు గంభీరమైన ఆధ్యాత్మిక విషయాలను సైతం తేట తెలుగులో సరళ చేయడం జరుగుతుంది. వారిని దీపం ప్రజ్వలన చేసిన తర్వాత
సార్ సార్
రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేడులో కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు కోటంరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. విపిఆర్ ఫౌండేషన్ ముఖ్యంగా ఆరోగ్య సేవలు, విద్య మరియు గ్రామీణ అభివృద్ధి రంగంలో అనేక కార్యకలాపాలు చేస్తుంది. విపిఆర్ ఫౌండేషన్ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా దివ్యాంగులకు అనేక పరిస్థితులు ఎన్నో విధానాలు జరుగుతుంది. సర్వే తెలంగాణ తెలంగాణ మరి ఆ కమిటీ సభ్యులు విపిఆర్ గారి కార్యక్రమం ద్వారా దీపావళి సందర్భంగా దీపమే సాధ్యత సంవత్సరాలు ఆ దీప లక్ష్యాన్ని మనందరూ కూడా గమనించి దీపారాధన ఆలయ సంస్కృతిలో భాగంగా దీపారాధన చేయించడం ప్రార్థన. అగ్ని ఆశీస్సులు అందిస్తారు. అదేవిధంగా
తెలియజేస్తున్నాం.
కార్తీక దీపం అంటేనే దీపానికి ప్రాధాన్యత. శంఖనాదం వినిపించిన తరువాత లింగోద్భవం జరుగుతుంది. తదుపరి అందరూ కూడా దీపాన్ని
శివలింగానికి అభిషేకించుకోవడం, లక్ష దీపోత్సవాన్ని దీపాన్ని వీక్షించే అవకాశం కల్పించారు.
అందరూ
అయ్యా దయచేసి వెనక్కి జరగండి అయ్యా. ఇది చూసుకోండి అయ్యా, ఇది చూసుకోండి అయ్యా, అది చూడండి, అది చూపించు, అది చూపించు, అది చూపించు.
కి నాంది పలికాం. ఇది పదవ సంవత్సరం. ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎల్లుండి శాంతి కళ్యాణంతో రామానంద భారతి వారి ప్రవచనాలతో ముగుస్తుంది. ఈరోజు మరికొద్దిసేపటిలో చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలతో ఈ కార్తీక లక్ష దీపోత్సవ కార్యక్రమం మొదలవబోతుంది. కాబట్టి ఇక్కడ నలుమూలల నుంచి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని, స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. మనమందరము మనకి ప్రతి సంవత్సరము ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించుకుంటుంటాం. ఈసారి నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని, నమూనా దేవాలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అండల అలాగే పండరీనాథ్ టెంపుల్ కూడా ఇక్కడ ప్రతిష్ఠించాం. స్వామివారిని అంతంత దూరం పోయి చూడలేని వాళ్ళు ఇక్కడ ఈ నమూనా దేవాలయాల్లో స్వామివారిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం.